హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కేంద్రం జీఎస్టీలో కొన్ని సంస్కరణలు అయితే తీసుకొచ్చింది. ఏ ఏ వస్తువుల మీద ఎంత జీఎస్టీ పడుతుంది, ఇప్పటి వరకు ఎంత జీఎస్టీ పే చేసాం, ఇప్పుడు సంస్కరణలు చేసిన తర్వాత ఎంత జీఎస్టీ పే చేయాలి, ఎలక్ట్రానిక్స్ కానీ, హోమ్ నీడ్స్ కానీ, ఇట్లా వెహికల్స్ కానీ, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి. దాంతోపాటుగా జీఎస్టీని సంస్కరణలు చేయడంలో భాగంగా ఈ ఆల్కహాలు, అలాగే సిగరెట్స్, స్మోకింగ్కి సంబంధించినటువంటి వాటిల్లో కూడా జీఎస్టీని కొంచెం తగ్గించింది. అంటే అన్నిటికీ కాదు, బీడీల వరకే తగ్గించింది. మిగిలిన అన్నిటికీ పెంచేసింది. సిగరెట్లకు పెంచింది, ఆల్కహాల్కి పెంచింది, కానీ బీడీలకి మాత్రం తగ్గించింది. బీడీలకి ఇప్పటి వరకు 28% ఉండేది జీఎస్టీ, దాన్ని 18%కి తగ్గించింది కేంద్రం. ఎందుకంటే బహుశా బీడీలు తాగే వాళ్ళంతా పేదవాళ్ళు అయి ఉంటారనో ఉద్దేశంతోనో, లేదంటే కార్మికులు ఎక్కువగా బీడీలు తాగుతారనో, పని చేసుకునే వాళ్ళు ఏదో వాళ్ళకి అలవాటు మేర తగ్గించుకోలేక ఏదో వాళ్ళు చేసిన దాంట్లో ఒక రూపాయి పెట్టి బీడీ కొనుక్కొని తాగే ఉద్దేశంతోనూ, అవన్నీ చూసి గవర్నమెంట్ చాలా కూలంకషంగా చెక్ చేసుకొని పేద మధ్యతరగతి సామాన్య కుటుంబాలకి, రిచ్ వాళ్ళకి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ జీఎస్టీ సంస్కరణ అయితే చేయడం జరిగింది. అయితే ఈ బీడీలకి ఏదైతే జీఎస్టీ తగ్గించిందో దాని మీద కేరళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టింది. ఏంటంటే బీడీ బీతోనే స్టార్ట్ అవుతుంది, Bihar బీతోనే స్టార్ట్ అవుతుంది, Bihar లో బీడీలు తాగటం ఇక మీద పాపం కాదేమో, విచ్చలవిడిగా తాగొచ్చు అనే అర్థం వచ్చేలాగా ఎక్స్లో ఒక పోస్ట్ అయితే పెట్టింది కేరళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు Bihar ను అవమానించారు, Bihar వాళ్ళని అవమానించారు. గతంలో కూడా తమిళనాడు వాళ్ళు Bihar వాళ్ళని అవమానించారు. ఏమని? Bihar వాళ్ళు బాత్రూమ్లు కట్టుకోవడానికి కూడా పనికిరారు అని. ఇలాంటి మాటలు అన్న తమిళనాడు వాళ్ళు మళ్ళీ Bihar లో ఓటు అధికార యాత్రలో పాల్గొంటున్నారు. ఈ ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఈ రాహుల్ గాంధీ వీళ్ళు Bihar వాళ్ళని అవమానించి మళ్ళీ Bihar లోనే ఓటు అధికార యాత్ర చేసి Bihar వాళ్ళని రెచ్చగొడుతున్నారు. అయితే ఇప్పుడు జీఎస్టీ సంస్కరణలు చేసి బీడీలు విషయంలో జీఎస్టీ తగ్గించడం వల్ల అది Bihar కి ఫేవర్ అయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ Bihar వాళ్ళని అవమానిస్తున్నారు. అసలు రాహుల్ గాంధీ అనే వ్యక్తి కానీ, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు, అలాగే తేజస్వి యాదవ్ కానీ ఈ విషయం మీద ఎంతవరకు స్పందించలేదు. అంటే Bihar వాళ్ళని అవమానించినా మాకు సంబంధం లేదు, అవమానించింది మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా మాకేం పట్టదు, అయినా మాకు తెలుసు మేము మాట్లాడం అంటే ఒక రాష్ట్రం యొక్క గౌరవాన్ని దెబ్బతీసినట్టే కదా ఇది. గౌరవ ప్రతిష్టలు ఆ రాష్ట్రాన్ని, ప్రతి రాష్ట్రానికి ఒక పేరు ఉంటుంది. Andhra Pradesh అంటే అన్నపూర్ణ అని, ఇటువంటి కొన్ని ఆయా రాష్ట్రాలకి ఒక ప్రత్యేకతలు ఉంటాయి. ఆ ప్రత్యేకతల్ని దెబ్బతీసినట్టే, ఆ రాష్ట్రం యొక్క ప్రతిభని దెబ్బతీసినట్టే, గౌరవాన్ని దెబ్బతీసినట్టే. ఇలాంటి సందర్భాల్లో కూడా రాహుల్ గాంధీ నోరు మెదపకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పైగా గతంలో ఎవరైతే ఇందాక నేను చెప్పినట్టు తమిళనాడు వాళ్ళు Bihar వాళ్ళని అవమానించారో, పాపం అనరాని మాటలు అవి, Bihar వాళ్ళు బాత్రూమ్లు కడుక్కోవడానికి కూడా పనికిరారు అని చెప్పి అన్నారు. వాళ్ళు మళ్ళీ ఈ తమిళనాడుకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి Bihar లో యాత్ర చేస్తుంటే కూడా Bihar వాళ్ళు మాట మాట్లాడాల. అంటే నేను మాట్లాడేటువంటి మాటలు మీకు రాష్ట్రాల మధ్య ఏదో చిచ్చులు పెడుతున్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ అవమానించడం అనేది చాలా తప్పని నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను ఇక్కడ.
ఏ రాష్ట్రానికి ఉండేటువంటి గొప్పతనం ఆ రాష్ట్రానికి ఉంటుంది, ఏ రాష్ట్రంలో ప్రజలకు ఉండేటువంటి గొప్పతనం ఆ రాష్ట్ర ప్రజలకు ఉంటుంది, ఏ రాష్ట్రంలో పుట్టేటువంటి గొప్ప వ్యక్తులు ఆ రాష్ట్రంలో పుడతారు, ఆ రాష్ట్రానికి పేరు తెస్తారు. మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు ఎంత గొప్ప పేరు తెచ్చారు రాష్ట్రానికి. తెలుగు వాళ్ళంటే ఒక స్థాయికి తీసుకెళ్ళింది ఎన్టీ రామారావు గారు కదా. అట్లా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క గొప్ప వ్యక్తి ఉంటారు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది, స్వాతంత్రోద్యమ నాయకులు పుడతారు ఆ రాష్ట్రంలో. అట్లాంటి రాష్ట్రాన్ని పట్టుకొని అవమానించినటువంటి తమిళనాడు వాళ్ళు, తమిళనాడు ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి ఓటు అధికారి యాత్ర చేసి ఆ రాష్ట్ర ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విచక్షణ మరిచి రాష్ట్రాన్ని గౌరవించాల్సింది మర్చిపోయి అవమానించింది కాక మళ్ళీ ఓటు చోరు జరుగుతుందని చెప్పి ఆ ప్రజల్ని అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పిర్రగిల్లి జోలపాడేటువంటి ప్రయత్నం అని నాకు అనిపిస్తూ ఉంది. పోనీ వీళ్ళంతా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో తెలిసి తెలియక, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆయనైనా స్పందించి ఆ కేరళలో ఆ పోస్ట్ పెట్టిన వాళ్ళు ఎందుకు పెట్టారు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాట్లాడడం, లేదంటే Bihar ప్రజల్ని క్షమించమని అడగటం మాత్రం ఏమీ చేయలేదు. ఇప్పటివరకు ఆయన నిమ్మక నీరెత్తినట్టే ప్రవర్తిస్తున్నారు. అసలు ఆయనకు పట్టట్లేదు ఈ వ్యవహారం మీద, ఆయన అసలు ఫీల్ అవ్వట్లేదు. ఈ Bihar బీడీ అనే రాద్ధాంతం రాహుల్ మెడక చుట్టుకునేలాగుంది, అటు జరిగి ఇటు జరిగి అటు తిరిగి ఇటు తిరిగి. ఎందుకంటే ఆయనే కదా ఆ పార్టీకి పెద్ద, ఆయన స్పందించకపోతే ఇంకాస్త Bihar వాళ్ళు ఏమన్నా రాద్ధాంతం చేసే అవకాశం కూడా లేకపోలేదు. అలాగే ఈ Bihar బీడీ రాద్ధాంతం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.